ఎలక్షన్లు రాగానే రకరకాల కలర్ కలర్ల జెండాలు పెట్టుకొని వస్తారు. నిన్న మొన్నటి వరకు ఎవరు కనిపించినటువంటి వాళ్ళు కూడా ఇవాళ ఎలక్షన్లు కాబట్టి మీ ఇంటికి ఉద్యోగం ఇస్తాం అక్క, నీకు పింఛన్ రాలేదా అక్క, నీ కొడుకుకు జాబు పెట్టియాలా, ఇవన్నీ అనుకుంటూ వస్తారు. ఇప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చూస్తూనే ఉన్నారు. ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు హుజురాబాద్ ప్రజల కోసమే ఆలోచించేటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఇవాళ వచ్చినటువంటి వాళ్ళు ఏమంటారు, ఎలక్షన్లు కాబట్టే ఈ ఇరవై రోజులు తిరిగిపోతారు, తర్వాత కనిపించేది మీకు ఎవరు కనిపిస్తారు? ఈటల రాజేందర్ గారే కనిపిస్తారు. మీకు ఎవరన్నా మీ అబ్బాయికి కాలేజీ సీటు కావాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఈటల రాజేందర్ గారే. కాలేజీ సీట్లో కన్సెషన్ ఇప్పించాలంటే ఈటల రాజేందర్ గారే కనిపిస్తారు మీకు. ఏదన్నా హాస్పిటల్లో ఎవరికన్నా అర్జెంట్ అవసరం పడ్డదంటే ఎవరికి ఫోన్ చేస్తారు? ఈటల రాజేందర్ గారికే ఫోన్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మేము ఇన్ని రోజులు కూడా ఎప్పుడు కూడా మీ మన ప్రజలు బాగుండాలి, మన ప్రజల కళ్ళల్లో నుంచి నీళ్లు కనిపించొద్దు, వాళ్ళ ముఖాల మీ పైసలు అవసరం లేదు, మీ ముఖాలు అవసరం లేదు, మాకు ఈటల రాజేందర్ అని ఒక్కడుంటే చాలు, మీ అందరు అవసరం లేదు, మేము ఆయనకే ఓటేస్తామని చెప్పి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి అసెంబ్లీకి పంపించారు. పంపిస్తే బీజేపీ ప్రభుత్వం మోడీ గారు ఏమనుకున్నారంటే, అంత పెద్ద కేసీఆర్ ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిన ఆయన మీద ఎంత బాగా గెలిచిండని చెప్పి ఇవాళ ఈటల రాజేందర్ గారిని బీజేపీ పార్టీలో ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉంచాలని ఆలోచిస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇట్లాంటి అత్యున్నతమైనటువంటి స్థానాన్ని మనం వదులుకోవద్దు, ఆ ఛాన్స్ ఎప్పుడు రాదు. ఆ ఛాన్స్ వచ్చింది కాబట్టి ఇవాళ మీ అందరిని కూడా కోరుతున్నా, నవంబర్ ముప్పయో తారీఖు నాడు మనకు ఓట్లున్నాయి, వాళ్ళ పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి గెలిపియమని. వీళ్ళందరూ చెప్పే పథకాలన్నీ కూడా ఎలక్షన్ల కోసమే ఈ పథకాలు వస్తాయి. మీరు చూసిరు మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో దళిత బంధు అని తీసుకొచ్చిండు. ఇరవై ఒకటి ఎలక్షన్లు కాబట్టే వాళ్ళ దళిత బంధు తెచ్చిండు. రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్లు అయినాయా కాలేదా? అప్పుడు లేరా దళితులు? అప్పుడు ఉన్నారు కదా. అప్పుడు ఓట్లు అవసరం లేదు, ఎట్లాగ మేమే గెలుస్తున్నాం కదా అని. రెండు వేల ఇరవై ఒకటిలో రాజేందర్ గారు గెలుస్తున్నారు అని భయపడి దళిత బంధు తెచ్చిండు. మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో నలభై రెండు వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి ఆ ఓట్లన్నీ నాకు పడతాయి, నేను రాజేందర్ గారిని ఓడిస్తా, మళ్ళీ నేనే ఉంటా అనుకున్నారు. కానీ మన దళితులు ఏమని చెప్పిర్రు, మీ పది లక్షలు వద్దు, మీలాంటి పది లక్షలు మాకు పదిసార్లు ఇచ్చినా కూడా మేము రాజేందర్ గారికి ఓటేస్తాం, ఆ పది లక్షలు వచ్చింది కూడా ఈటల రాజేందర్ గారు రాజీనామా చేయడం వల్లనే మాకు ఆ పది లక్షలు వచ్చినాయని చెప్పి ఆ రోజు దళితులందరూ కూడా ఒకటై ఈటల రాజేందర్ గారికి ఓటేసిర్రు. మళ్ళా ఏమన్నారు, గొల్ల కుర్మన్నలకు కూడా ఆ వాళ్ళ ఇచ్చి ఏమని చెప్పిర్రు, లక్ష పదివేలు కడితే గొల్ల గొర్రెలు ఇస్తామని చెప్పిర్రు. కానీ అప్పుడు కూడా మన ఎలక్షన్ల ముందే ఇచ్చిర్రు, ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఇయ్యలేదు ఆ గొర్రెలు గొర్రెలు. ఇవన్నీ కూడా ఎలక్షన్ల ముందు చెప్పే వాగ్దానాలే కానీ ఎలక్షన్ల తర్వాత మర్చిపోయే వాగ్దానాలు. కాబట్టి మీరందరూ మళ్ళొకసారి దయచేసి ఇట్లాంటి పథకాలు ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా దయచేసి ఆలోచన చేసి ఇవన్నీ ఉట్టి పథకాలే. ఇప్పటి వరకు తొమ్మిదేళ్లు మనల్ని మోసం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ఒకసారి గుర్తుపెట్టుకొని మళ్ళీ మోసపోకుండా బీజేపీ పార్టీకి ఓటేసి ఈ బీజేపీ పార్టీ ప్రభుత్వాన్ని మీరు తీసుకొస్తే ఇంటికి రెండు పింఛన్లు తప్పకుండా ఇస్తామని చెప్తున్నారు బీజేపీ పార్టీ వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మాకు చాలా మంది పింఛన్ రాలేదని చెప్తున్నారు. పింఛన్లు ఇస్తేందుకు డబ్బులు లేవు, అన్ని అప్పుల పాలు చేసి పెట్టిండు మన కేసీఆర్ గారు తెలంగాణను. బంగారు తెలంగాణ తెస్తా అని చెప్పిండు కానీ బాకీల తెలంగాణ చేసిండు మన కేసీఆర్ గారు. వాళ్ళ ఒక్క ఇల్లు మాత్రం బంగారు తెలంగాణ చేసుకొని కూర్చొని ఇప్పుడు ఉన్న డబ్బు సంచులు మాత్రం మొత్తం ఫుల్గా పంపించి వాళ్ళ ఓట్లకు మొత్తం పది పది వేలు ఇవ్వండి, ఓట్లు వేయించుకోపోండి అని ఎమ్మెల్యేలను పంపిస్తుండు. కానీ మన హుజురాబాద్ ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు కాబట్టి పదివేలు తీసుకుంటారు, ఇరవై వేలు తీసుకుంటారు. ఎవరైతే న్యాయం కోసం ధర్మం కోసం పని చేస్తారో వాళ్ళకు మాత్రమే ఇక్కడ ఓటు వేస్తారు. అదొక్కటి ఇక్కడ వాళ్ళందరికీ తెలుసు. ఇది ప్రపంచం మొత్తం తెలిసినటువంటి చరిత్ర మనది హుజురాబాద్ చరిత్ర. కాబట్టి ఈ చరిత్రను ఇంకా ముందుకు పోయి ఈ చరిత్ర మనది సువర్ణాక్షరాలతోటి రాసేటట్టు ఉండాలి మన హుజురాబాద్ చరిత్ర. కాబట్టి మీ అందరు కూడా ముప్పయో తారీఖు నాడు ఓట్లేసి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అదేవిధంగా ఇప్పుడు రైతులు రుణమాఫీ అని చెప్పిండు, ఒక్క రైతు కన్నా రుణమాఫీ చేసిండా? రైతు రుణమాఫీ అయితే చేయలే కదా. ఇట్లాంటివి కూడా ఏవి కూడా చేయడు. చేస్తామని ఇప్పుడు మాత్రం మీకు మెసేజ్లు పెడతాడు, ఫోన్లలో మెసేజ్ వచ్చిందమ్మా మీకు రుణమాఫీ అవుతుందని, రుణమాఫీ అవుతుంది ఓటు అయితే వేయరు మా బీఆర్ఎస్ అని చెప్తారు. కానీ ఓటు వేసినాక తెల్లవారు అది డిలీట్ చేసేస్తాడు. కాబట్టి అవి అన్ని డిలీట్ అయిన పథకాలే కాబట్టి ఆ డిలీట్ అయిన వాటికి ఓటు వేయొద్దని మేము చెప్తున్నా. మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ ఇచ్చి, పోయినసారి రెండు వందల మెజార్టీ ఉన్నట్టుంది, ఈసారి ఐదు వందల మెజార్టీ ఇచ్చి మీరు అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి ఈటల రాజేందర్ గారిని ఆశీర్వదిస్తారని నేను మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరించుకుంటున్నా. జై తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.